స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఉత్తర కొరియా అంటేనే మరో ప్రపంచం. మనమంతా రెండు వేల ఇరవై నాలుగులో బ్రతుకుతుంటే ఆ దేశ ప్రజలు ఇంకా పంతొమ్మిది వందల యాభైలోనే ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఉంది నియంత పాలన. kim jong un ఓ పిచ్చివాడు. ఈ పిచ్చోడి చేతిలో ఉత్తర కొరియా జనం నరకం చూస్తున్నారు. అతని షరతులకు కనీసం ఇష్టమైన వంటకం కూడా తినే పరిస్థితి లేదు. కానీ తాను మాత్రం రాజభోగాలు అనుభవిస్తాడు. తాజాగా ప్రపంచవ్యాప్తంగా ఓ వార్త వైరల్గా మారింది. ఈ వార్త దక్షిణ కొరియా నుంచి ఇతర దేశాలకు లీక్ అయింది. అదే ప్లెజర్ గ్రూప్. ఆ గ్రూప్ ఏంటంటే ఉత్తర Korea supreme leader Kim Jong Un కోసం యవ్వనంలో ఉన్న కన్యలు సంతోషపెట్టేందుకు ఏర్పాటు చేసిన ఓ గ్రూప్ అన్నమాట. ఇందులో పాతిక మంది టీనేజ్ కన్యలుంటారు. పదిహేనేళ్ల అందమైన యువతలను కిమ్ను సుఖపెట్టేందుకు ఎంపిక చేస్తారు మిలిటరీలోని మహిళా విభాగం సైనికులు. దేశంలో ఎక్కడ అందమైన అమ్మాయి ఉన్నా కూడా ప్రభుత్వానికి సమాచారం ఇవ్వాలి. అలా దాదాపు వంద మందిని ఎంపిక చేసి అందులో నుంచి పాతిక మందిని కిమ్ను సుఖపెట్టేందుకు ఎంపిక చేస్తారు. ఈ అమ్మాయిలు కిమ్కి ఎంపిక అవ్వాలంటే చిన్న విషయం కాదు. ముందు ఫ్యామిలీ హిస్టరీ క్లీన్గా ఉండాలి. అంటే దక్షిణ కొరియాలే అసలే బంధువులు ఉండకూడదు. ఈ దేశం నుంచి అక్కడికి వెళ్ళిన వారు కానీ ఆ దేశం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వారు కానీ ఉండకూడదనేది మొదటి రూల్. ఆ తర్వాత ఏ ఫారిన్ కంట్రీస్ లో కూడా బంధువులు ఉండకూడదు. ఇక ఆరోగ్యపరంగా ఎలాంటి పెద్ద ప్రమాదకరమైన జబ్బులు కుటుంబంలో ఎవరికి వచ్చి ఉండకూడదు. అలాగే ఆ యువతి తల్లిదండ్రులు కిమ్ పాలనకు ధర్మబద్ధులై ఉండాలి. ఎలాంటి తప్పులు చేసే శిక్షలు పడ్డవారై కూడా ఉండకూడదు. ఎందుకంటే రేపు ఎంపికైన తర్వాత కిమ్ పై పగతో హాని చేసే ప్రమాదం ఉంది కాబట్టి. ఇక చివరిగా కన్యత్వ పరీక్షలు చేస్తారు. అందులో పాస్ కావాలి. డైరెక్ట్ గా చెప్పాలంటే కన్యపొర లేకుంటే మాత్రం కిమ్ సేవకుల గ్రూప్లోకి తీసుకోరు. అలా కన్యలైన అందమైన వారిని ఈ గ్రూప్లోకి ఎంపిక చేస్తారు. ఈ ఇరవై ఐదు మందిని మూడు గ్రూపులుగా ఎంపిక చేస్తారు. ఒక గ్రూపులోని అమ్మాయిలు శృంగారం కోసం, మరో గ్రూపులోని అమ్మాయిలు కిమ్కు నలుగుబెట్టి స్నానం చేయించేందుకు, మరో గ్రూపులోని అమ్మాయిలు పాటలు పాడి అలరించేందుకు, అలాగే కిమ్ ముందు డ్యాన్స్ చేసేందుకు, కిమ్ను సుఖపెట్టేందుకు. అయితే శృంగారం కోసం మాత్రం తానే ఎంచుకుంటాడు. తనకు ఇష్టమైన వారు లేదంటే తనకు అందంగా కనిపించిన వారిని కిమ్ ఎంచుకుంటాడు. అయితే ఇలా ఎంపికైన వారిని భద్రంగా కిమ్ ప్యాలెస్ లోని ఓ అంతస్తులో ఉంచుతారు. వీరికి మొత్తం మిలిటరీలోని సీక్రెట్ వింగ్ శిక్షణ ఇస్తుంది. కిమ్తో ఎలా మలుచుకోవాలి, ఆయన మనసరికి ఎలా ప్రవర్తించాలి, శృంగారం ఎలా చేయాలి అనేది ముందుగానే చెబుతారు. ఇక కిమ్ దగ్గరకు వెళ్ళినప్పుడు స్నానం చేసి కొత్త బట్టలు మాత్రమే వేసుకొని ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకే సిద్ధంగా ఉండాలి. రాత్రి రెండు గంటల వరకు కిమ్ కోసం వెయిట్ చేయాలి. ఆయన వస్తేనే సుఖపెట్టాలి. ఇక ఈ బృందంలోని అమ్మాయిలు కిమ్ గురించి కానీ కోటలోని రహస్యాల గురించి కానీ ఒకరినొకరు మాట్లాడుకోకూడదు. అందుకే ఆ గ్రూప్లోని వారినే సీక్రెట్ గా మళ్లీ ఏజెంట్లుగా పెట్టుకుంటారు. ఇక్కడ జరిగేవి ఏవి కూడా మాట్లాడుకోకూడదు. ఇక తమ తల్లిదండ్రులతో నెలకు ఓసారి ఫోన్లో మాట్లాడటానికి ఛాన్స్ ఇస్తారు అధికారులు. అది కూడా అధికారుల ముందే మాట్లాడాలి, యోగక్షేమాలు మాత్రమే మాట్లాడుకోవాలి. ఇక పదిహేనేళ్ల అమ్మాయిలకి ఇరవై ఏళ్ళు రాగానే పాత ప్లెజర్ గ్రూప్ అయిపోతుంది. ఆ యువతలకు అధికారులే మిలిటరీలో పనిచేసే సైనికులకిచ్చి పెళ్లి చేస్తారు. అందుకు కొంత డబ్బు కూడా అమ్మాయిలకిచ్చి వారిని పంపించేస్తారు. అయితే కిమ్ ప్యాలెస్ లో జరిగిన విషయాలేవి కూడా పెళ్ళయ్యాక భర్తతో కూడా పంచుకోకూడదు. అవి చెప్పినా బయటకు తెలిసినా ఉరేసి చంపేస్తారు, చివరకు భర్తను కూడా. మరి ఈ కండిషన్స్ కి తల్లిదండ్రులు ఓకే అంటారా అంటే రెడీగా ఉన్నారు. బయట బ్రతికే కంటే కిమ్ కోటలో ఉంటే రాణిలా బ్రతుకుతుంది కూతురు అనుకుంటున్నారు. ఆ తర్వాత సైనికుడి భార్యగా పేదరికంలో మగ్గకుండా బలవంతపు జీవితాలను అనుభవించకుండా ఉంటుందని పెళ్లి చేస్తారు. అయితే ఈ తల్లిదండ్రులకు కూడా తమ కూతురు కిమ్ ప్లెజర్ గ్రూప్ లో ఉందని వారికి కూడా తెలియనివ్వరు. కేవలం ప్రతి ఒక్కరూ సైన్యంలో పనిచేయాలనే రూల్ కింద ఎంపిక చేస్తారు. అందుకే సదరు మహిళ ప్లెజర్ గ్రూప్ లో ఉన్న విషయం ఎవరికీ తెలియదు, పనిచేసే వారికి తప్ప. కేవలం సైన్యంలోని పది నుంచి ఇరవై మందికి మాత్రమే ఆ అమ్మాయిల గురించి తెలుస్తోంది. కానీ అసలు పేరు కానీ వారి పేరెంట్స్ కానీ అడ్రస్లు కానీ తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అంత రహస్యంగా ఈ వ్యవహారం నడుస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్య ఉత్తర కొరియా నుంచి పారిపోయి వచ్చిన ఓ యువతి ఒక జర్నలిస్టుకు ఈ సంచలన విషయాలను వెల్లడించింది. అంటే ఆమె కూడా కిమ్ ప్లెజర్ గ్రూప్ లో పనిచేసి వచ్చిందన్నమాట. అయితే ఆ నాలుగేళ్లు మాత్రం ఈ యువతలకు గొప్ప జీవితం ఉంటుందనేది వాస్తవం. ఇలా నియంత రాజభోగాలను అనుభవిస్తున్నాడన్నమాట. ఇక దేశంలో ఇలాంటి పిచ్చి రూల్స్ ఒకటి కాదు వందన్నాయి. ఎంతలా అంటే రెండు వేల పదిహేనులో దేశ రక్షణ మంత్రి అయిన హయున్ను ఏకంగా గ్రౌండ్లో పరిగెత్తించి హెలికాప్టర్ మీద నుంచి గన్తో కాల్చి చంపిన నీచుడు కిమ్. సదరు మంత్రి చేసిన పాపం ఏంటంటే కిమ్ ప్రసంగిస్తూ ఉండగా కునికి పాట్లు పడడమే. తాను మాట్లాడుతుంటే నిద్రపోతావా అని వెంటనే మిలిటరీ అధికారులకు సైగ చేసి గంటలోనే హత్య చేయించాడు. ఆయన తనకు దేశానికి నలభై ఏళ్లు సర్వీస్ చేశాడు. ఆ కనీస గౌరవం కూడా లేకుండా చంపించాడు ఈ నీచుడు. ఇక దేశ రాజధాని ప్యాంగాంగ్ లో ప్రతి ఒక్కడూ బ్రతకడానికి వీల్లేదు. కేవలం ధనికులు మాత్రమే బ్రతకాలి. అలా క్యాపిటల్లో ఉండాలనుకుంటే మాత్రం ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఇక పేదవాళ్లను కూడా రాజధానిలో ఓ మూలన ఉండనిస్తారు, అది కూడా దూరంగా. ఎందుకంటే సిటీలో కూలి పనులు చేసేందుకు, ఇళ్లు రోడ్లు శుభ్రం చేసేందుకు, ఎలక్ట్రిక్ పనుల నుంచి ఇతర పనుల కోసం పనిచేసే వారంతా కూడా సిటీలో ఓ మూలనే బ్రతకాలి. ధనికులు మాత్రమే సిటీలో ఉండాలి. అంటే మనిషికి మనిషి ప్రాణానికి కిమ్ పాలనలో విలువ ఉండదు. అంతెందుకు, ప్రభుత్వ స్కూళ్ళలో కూడా చదువుకు ఫీజు చెల్లించాలి. అంతేకాదు, కూర్చునే కుర్చీ టేబుల్కు కూడా ఫీజు తీసుకునేంత దరిద్రపు దేశం ఉత్తర కొరియా. అమ్మాయిలు అబ్బాయిలు జుట్టును ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకుంటామంటే కుదరదు. ప్రభుత్వమే మగవారికి ఎనిమిది రకాలు, ఆడవారికి పది రకాల హెయిర్ స్టైల్స్ ను డిజైన్ చేసింది. ఇక ఇందులో కిమ్ హెయిర్ స్టైల్ ఉండదు. ఆయన ఆరు రకాలుగా జుట్టును కట్ చేసుకుంటాడు. వాటిని ఎవరు అనుకరించకూడదు. అనుకరిస్తే వెంటనే కాల్చి చంపేస్తారు సైనికులు. అంటే కిమ్ను అగౌరవపరిచినట్లే అన్నమాట.
ఫోన్ సౌకర్యం ఉంది కదా అని కొంతమంది ఇంటర్నేషనల్ కాల్స్ చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. ఇక విదేశాలకు చెందిన సినిమాలు కానీ పాటలు కానీ వినకూడదు. ఉత్తర కొరియాకు చెందిన టీవీలో వచ్చే సంగీతం మాత్రమే ఆస్వాదించాలి. అక్కడి సినిమాలను మాత్రమే చూడాలి. ఇక ఉత్తర కొరియాలో ఫుట్బాల్, వాలీబాల్ నుంచి బాస్కెట్ బాల్ వరకు గేమ్స్ ఉన్నాయి. కానీ వాటి రూల్స్ మాత్రం భిన్నంగా ఉంటాయి. కేవలం ఉత్తర కొరియా రూల్స్ ప్రకారమే ఆడాలి. విదేశీ టూరిస్టులకు అనుమతి ఉంటుంది. కానీ ముందస్తుగానే ఏం చూడాలో ఉత్తర కొరియా అధికారులే నిర్ణయిస్తారు. ఒక గైడ్ సాయంతో చూసి అనుకున్న సమయానికి హోటల్కి చేరుకోవాలి. ఇక ఒంటరిగా బయట తిరిగితే ఏ దేశ టూరిస్ట్ అయినా సరే ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఇక దేశంలో అత్యంత భయంకరమైన చట్టం దేశద్రోహం. ఇందులో కిమ్ ముందు నిద్రపోయినా దేశద్రోహమే, అతనిలా హెయిర్ స్టైల్ చేసుకున్న దేశద్రోహమే. ఇక దేశం విడిచి పారిపోవాలనుకుంటే మాత్రం మూడు తరాల వారిని కాల్చి చంపుతారు అధికారులు. అంటే ఒక యువకుడు దేశం దాటి పారిపోవాలని ప్రయత్నిస్తే అతని భార్య, పిల్లలు, అతని తల్లిదండ్రులు, అతని తాత నానమ్మలను చంపేస్తారు. ఒకవేళ తాత నానమ్మలు లేకుంటే పిల్లలను పనిష్మెంట్ క్యాంపుల్లో వేసి చనిపోయే వరకు పని చేయించుకుంటారు. ఇంతటి దారుణమైన శిక్షలుంటాయి అక్కడ. ఇక ఉత్తర కొరియాలో మత ప్రచారం నిషేధం. బైబిల్ను కూడా నిషేధించాడు కిమ్. అది మనుషులను మారుస్తుంది, పాశ్చాత్య పోకడలను అలవాటు చేస్తుందని నిషేధించారు. ఇలానే అమెరికాకు చెందిన జెఫ్రీ అనే టూరిస్టు తన బైబిల్ను హోటల్ గదిలో మరిచిపోవడంతో దేశం విడిచి వెళ్లకముందే ట్రైన్ ఎక్కబోతుంటే స్టేషన్లోనే అరెస్టు చేసి ఐదు నెలల జైలు శిక్ష అమలు చేశారు. మరో విదేశీ మహిళ బైబిల్ను ప్రజలకు ఉచితంగా పంచుతూ మత ప్రచారం చేస్తుండగా పట్టుకొని ఆమెను కూడా కాల్చి చంపారు. ఇలా దారుణమైన చట్టాలు కోకొల్లలుగా ఉన్నాయి. అక్కడి ప్రజలకు కిమ్ దేవుడు కాదు కాదు, కిమ్ను దేవుడిగా చూడాలి. కాకపోతే ఆ ప్రజలను మాత్రం కిమ్ గాలికి వదిలేస్తాడు. ఉత్తర కొరియా ప్రజలకు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు తెలియవు పాపం. టెక్నాలజీ దూరంగా ఉంచేందుకు ఐసోలేషన్ పాలసీని అమలు చేస్తోంది. అయితే దక్షిణ కొరియా ప్రపంచానికే టెక్ హబ్ మ్యానుఫ్యాక్చర్గా మారిన విషయం తెలిసిందే. అందుకే ఆ దేశం నుంచి చిన్న ఎలక్ట్రానిక్ వస్తువు కూడా రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. చిన్న నేరాలకు తీవ్రమైన శిక్షలను ప్రిజన్ క్యాంప్స్ లో అమలు చేస్తారు. దేశానికి దేవుడు కిమ్, నాయకుడు కూడా కిమ్మే, అంతకు మించి అక్కడ మరోటి లేదు. ఇక రాత్రి వేళల్లో దేశమంతా పవర్ కట్ ఉంటుంది. కేవలం ప్యాంగ్యాంగ్లోని కిమ్ నివాసంతో పాటు రక్షణ కేంద్రాలకు మాత్రమే పవర్ సప్లై ఉంటుంది. పగల పవర్ ఉన్నా కూడా ఏసీలు వేసుకోవడానికి ఉండదు. కేవలం బల్బులు, ఇతరత్రా ఇస్త్రీలు చేసుకోవటం, ఫ్యాన్స్ లాంటి వాటి కోసమే పవర్ వాడాలి. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఫైరింగ్ స్క్వాడ్. వీరు ఉన్నతాధికారుల తీర్పులను అమలు చేస్తూ ఉంటారు. ఒకవేళ తీవ్రమైన నేరం చేస్తే వెంటనే కాల్చి చంపే అధికారం వీరికి ఉంటుంది. గత ఏడాది డెబ్బై మంది ఉత్తర కొరియా వాసులు ఇంటర్నేషనల్ కాల్స్ చేసి దొరికిపోయారు. దీంతో ఓ పెద్ద గ్రౌండ్కు పిలిచి లక్ష మంది సమక్షంలో ఫైరింగ్ స్క్వాడ్ వారిని కాల్చి చంపింది. ఆ తర్వాత వారి మృతదేహాలను ట్రక్లో తీసుకెళ్లి ఒకే చోట గొయ్యి తీసి పాతి పెట్టొచ్చారు. అంతటితో వదల్లేదు, వారి కుటుంబాన్ని దేశద్రోహులుగా ముద్ర వేసి ప్రిజన్ క్యాంపుకు తరలించారు. ఏ మాత్రం చిన్న తప్పు చేసినా అంతే సంగతులు, తీవ్రమైన శిక్షలు వేస్తాడు కిమ్. అలాగే రెండు వేల పదిలో జరిగిన మరో ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది.
అదే ప్యాలెస్ ట్రైన్. ఇది ప్రత్యేకమైన ఆరు బోగీలతో ఉంటుంది. ఇందులో ఏది కావాలంటే అది దొరుకుతుంది. వంటకం నుంచి ఫారెన్ వైన్ వరకు అందుబాటులో ఉంటుంది. ఎమర్జెన్సీ కోసం ఈ ట్రైన్ తయారు చేయించుకున్నాడు కిమ్. పూర్తిగా బుల్లెట్ ప్రూఫ్ మాత్రమే కాదు, రష్యా సాయంతో ఎలాంటి మిసైల్స్ కు కూడా ధ్వంసం కాని విధంగా తయారు చేయించుకున్నాడు. ఈ ట్రైన్లో ప్రయాణం మొదలు పెడితే ఆకాశంలో హెలికాప్టర్లు భద్రతగా ఉంటాయి. ఎక్కువగా చైనా, రష్యాలకు వెళ్లేందుకు ట్రైన్ వాడుతూ ఉంటారు. అంతేకాదు, మెరికల్ లాంటి కమాండోస్ ఆధునిక ఆయుధాలతో సిద్ధంగా ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లో పారిపోయేందుకు ట్రైన్తో పాటు హెలికాప్టర్లు కూడా సిద్ధంగా ఉంటాయి. ఇక ప్యాలెస్ నుంచి సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో వింతలతో దేశాన్ని నాశనం చేస్తున్నాడు కిమ్. తాను మాత్రం రాజభోగాలు అనుభవిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. కిమ్ గురించి ఇప్పుడు చెప్పింది చాలా తక్కువ. మరింత ఇన్ఫర్మేషన్తో మరో వీడియో ద్వారా మనం కలుద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.